ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్ననాడు ఈ రాష్ట్రానికి రెండు సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. ఒకటి కోరుకొండ sainik school, రెండు అలికిరి సైన్స్ కలికిరి sainik school. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి లోకల్గా అందరి విద్యార్థులకు అడ్మిషన్లు వచ్చేది. ఈ సంవత్సరం కూడా యథాప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. తెలంగాణ ప్రాంత పిల్లలంతా కూడా ఎగ్జామ్ రాసిండ్రు. ఇప్పుడు తెలంగాణ పిల్లల్ని నాన్ లోకల్ కింద తీసుకుంటామనే నిబంధన ఏదైతే ఉందో ఇది బాధాకరమైంది. ఎందుకంటే ఆనాడు సైనిక్ స్కూల్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినాయి కాబట్టి ఏ పిల్లలైతే ఇవాళ అటెండ్ అయినరో ఆ పిల్లలు కూడా అడ్మిషన్లు ఇవ్వాలని చెప్పి నేను చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో కన్సల్ట్ చేసి ఎట్లయితే ఎగ్జామ్ రాసిండ్రో ఈ అడ్మిషన్స్ పూర్తి చేయాలను పూర్తి చేయాలని చెప్పి కోరు కోరుకుంటున్నాం. రెండవది, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒకటో రెండో సైనిక్ స్కూల్స్ ఏర్పాటు కోసం ఈ మల్కాజిగిరి పార్లమెంట్ చాలా పెద్ద సెగ్మెంట్ కాబట్టి కొత్త స్కూల్స్ కోసం రాజ్నాథ్ సింగ్ గారిని కలుస్తాం. sainik school ఏర్పాటు కోసం మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.